తొలిసారి నియోజకవర్గానికి వచ్చిన భువనగిరి ఎమ్మెల్యే kumbam anil kumar reddyకి ఆ పార్టీ నాయకులు ఘనస్వాగతం పలికారు. అనంతరం మాట్లాడిన ఎమ్మెల్యే కుంభం పాలనలో గత ఎమ్మెల్యే భువనగిరి అభివృద్ధి చేయలేకపోయాడని, అందుకే విసుగు చెందిన ప్రజలు గొప్ప నిర్ణయంతో భారీ మెజారిటీతో బుద్ధి చెప్పారన్నారు.
భువనగిరి నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ 40 ఏళ్ల తర్వాత చరిత్ర తిరగరాసి గెలిచిందంటే ఇది చిన్న విషయం కాదు అని చెప్పి ఈ సందర్భంగా నేను అంటా ఉన్నా. రోడ్స్ అండ్ బిల్డింగ్స్ మినిస్టర్ గా వారు ప్రమాణ స్వీకారం చేసిండ్రు. మరి వారు కూడా మనకు సంబంధించిన అనేక కార్యక్రమాలు, ఇద్దరు మంత్రులు ఇక్కడి నుంచే ఉన్నారు కాబట్టి ఈ కార్యక్రమాలు అన్ని కూడా మనకు సంబంధించిన కార్యక్రమాలు అన్ని కూడా జరుగుతాయని కూడా ఈ సందర్భంగా చెప్తున్నాం. అట్లనే నేతన్నల సమస్యలు, రైతన్న సమస్యలు ఒక్కటే కాదు, నేతన్నల సమస్యలు కూడా చాలా ఉన్నాయి. వాళ్ళకి సంబంధించిన పార్కు కూడా పెండింగ్ పడ్డది, అదొక గోడౌన్ లాగా తయారైంది. సో హ్యాండ్లూమ్ పార్క్ కానీ, నేత బజారు, ఇవన్నీ సమస్యలు ఉన్నాయి. మనకు సంబంధించిన రుణమాఫీ కూడా చెప్పినాం, రుణమాఫీ మీద కూడా మాట్లాడినాం. ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు దాదాపు 300 కోట్ల రుణమాఫీ కూడా ఇవ్వడం జరిగింది. సో అట్లాంటి కార్యక్రమాలు నేతన్నలు ఉండేది ఎక్కువ ఎక్కడ, అక్కడ సిరిసిల్ల పోతే మన దగ్గర ఇక్కడ యాదాద్రి భువనగిరి ఎక్కువ. మరి యాదాద్రి భువనగిరిలా నేతన్నలను మరి వాళ్లకు సరిగ్గా గౌరవించి, నేతన్నలకు రైతుల కన్నా ఎకరం 2 ఎకరాల భూమి ఉండదు, నేతన్నకి ఏం ఆస్తి కూడా ఉండదు, గంటెడు భూమి కూడా ఉండదు. మరి వాళ్ళను మంచిగా చూడాల్సిన అవసరం ఉంది. భువనగిరి నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ 40 ఏళ్ల తర్వాత చరిత్ర తిరగరాసి గెలిచిందంటే ఇది చిన్న విషయం కాదు అని చెప్పి ఈ సందర్భంగా.